Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో paramannam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, పాలు విరగకుండా బాగా వస్తుంది. దేవునికి నైవేద్యంగా అలా పెట్టడానికి బాగుంటుంది. తక్కువ టైంలో సింపుల్గా చేసేసుకోవచ్చు. పరమాన్నానికి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. నేను సోనా మసూరియా తీసుకున్నానండి. రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. అలాగే మీకు వీలుంటే గనక ఇత్తడి గిన్నెలో చేసి చూడండి, రుచి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి అదే గ్లాస్తో ఏడు గ్లాసుల పాలు పోసుకోవాలి, కరెక్ట్గా సరిపోతాయి. అలాగే ఇవి నీళ్లు కలిపిన పాలేనండి, మరీ చిక్కన పాలు కాదు. మరీ చిక్కన పాలైనా బియ్యం ఉడకడానికి టైం పడుతుంది. ఇప్పుడు బియ్యాన్ని కడుక్కుందాం. చూడండి, ఇలా బాగా కడుక్కున్నాం కదా. ఇవి నానబెట్టడం అలా ఏమీ అవసరం ఉండదండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు కాసుకుందాం. పాలు ఒక పొంగొచ్చాక బియ్యం వేసుకుంటే బాగుంటుంది. చూడండి, పాలు ఇలా కాగినాయి కదా. ఈ విధంగా పొంగొచ్చాక ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్నాక బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది చిన్న గ్లాస్తో చేసినా కూడా క్వాంటిటీ ఎక్కువే అవుతుంది. మీకు తెలిసిందే కదా, రైస్తో ఏం చేసినా సరే క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. పండగలప్పుడే కాదండి, ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా. ఈ విధంగా రైస్ పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి, లేదంటే బెల్లం వేసాక మళ్ళీ గట్టిగా అయినట్టు అయిపోతుంది. పరమాన్నానికి రైస్ మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసాక బెల్లం వేసుకుంటే పాలు విరగవు. ఇప్పుడు ఇందులో ఐదు యాలకులు, ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటి ముప్పావు గ్లాసుల బెల్లం వేసుకోవాలి. అంటే అర గ్లాస్కి కాస్త ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసిన వెంటనే కలపకూడదు, మూత పెట్టేసి అలా ఉంచేసేయాలి. ఆ వేడికి కరుగుతుంది. ఈ లోపల డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే పరమాన్నానికి నెయ్యి ఎక్కువ వేసుకున్నా కూడా అంత బాగుండదు. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి పరమాన్నంలో వేసి కలుపుకోవాలి. ఈ లోపల బెల్లం కూడా కరిగి ఉంటుంది. అలాగే పండగలప్పుడు కానీ, శుభకార్యాలకు కానీ, నోములప్పుడు కానీ paramannam చేసినప్పుడు ఆవు పాలతో చేస్తారు. ఆవు పాలతో చేసిన paramannam ఇంకా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఎంత చక్కగా ఉందో, పాలు విరగకుండా. ఇంతేనండి, paramannam తయారైంది.
చల్లారేక ఇంకాస్త గట్టిపడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.